Hi friends, good morning, welcome to my channel Sameena fashions. చూడండి, ఇప్పుడు ఈరోజు ఏంటంటే వీడియో, కొంతమందికి ఈ నెక్ కటింగ్లో కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి, వా వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను నేను. మనము కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ కుట్టేటప్పుడు మార్కింగ్ అనేది కరెక్ట్గా లేకపోతే ఏమవుతుందంటే, ఇప్పుడు ఇది ఫ్రంట్ నెక్ కదా, ఇది దీంట్లో కలిసిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇది ఎక్కువ కట్ చేసామా ఫ్రంట్ నెక్ కరెక్ట్గా సెట్ కాదు. అప్పుడు మనం ఏం చేయాలంటే కటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా మనం కట్ చేయాలి దీన్ని. దీన్ని కొంచెం ఈ డిజైన్ ఇటు కొంచెం అటు అట్లా అయినా కానీ ఈ క్లాత్ డిఫరెన్స్ వస్తుంది, మనం వేసిన లైనింగ్కి దీనికి సెట్ కాదనమాట. అందుకని మనం ఏం చేయాలంటే ఇది కరెక్ట్గా తీసుకోవాలి. ఈ ఈ పొజిషన్ కరెక్ట్గా వస్తే మనకి ఫ్రంట్ అనేది ఈజీగా వస్తుందన్నమాట. అలా తీసుకోవాలంటే మీరు ఒక పిన్స్, మీ దగ్గర పిన్స్ ఉంటే ఇలాంటి పిన్స్ తీసుకోండి, లేకపోతే మన మిషన్ పిన్ ఉంటాయి కదా సూదులు, అలాంటివైనా ఒక నాలుగు పక్కన పెట్టుకోండి. కొన్ని ఉంటాయి కదా మనం యూజ్ చేయని నీడిల్స్, ఆ నీడిల్స్ని పక్కన పెట్టుకోండి అనమాట. ఇలాంటి లే లేకపోతే ఇవి కూడా మనకు దొరుకుతాయి బయట. నేనైతే పంజాబ్ డ్రెస్సెస్కి బ్లౌజెస్కి కానీ ఏదైనా కరెక్ట్గా మనకి స్టిచ్చింగ్ కరెక్ట్గా రావాలి అంటే ఈ పిన్స్ ఫస్ట్ సెట్ చేసేసుకుంటా, అందుకోసమని ఇలాంటివి తీసుకోండి మీరు. తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు ఈ బ్యాక్ నెక్ ఉంది కదా, ఈ నెక్ మనము కరెక్ట్గా హాఫ్ ఫోల్డ్ చేసా. కాకపోతే ఇది హాఫ్ ఫోల్డ్ కరెక్ట్గా అయింది అనడం కూడా మనం చెప్పలేము. ఒక్కొక్కసారి కట్ చేసిన తర్వాత చూసుకుంటే అటు ఎక్కువ ఇటు తక్కువ డిజైన్ ఉండొచ్చు, ఇటు తక్కువ అటు ఎక్కువ డిజైన్ కూడా ఉండొచ్చు. కాబట్టి ఇది సగం ఫోల్డింగ్ రావాలంటే కరెక్ట్గా చూడండి. ఇప్పుడు ఇక్కడ మనకు ఒక మార్కింగ్ వచ్చింది కదా, ఇది కరెక్ట్ హాఫ్ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి నేను ఫోల్డ్ చేశాను. చేసిన తర్వాత మనం పిన్స్ ఎలా పెట్టుకోవాలంటే ఇప్పుడు కింద నుంచి కింద నుంచి చూస్తే మనకు అర్థమైపోతుంది ఈ బార్డర్ ఎక్కడి వరకు ఉంది అనేది మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఇలా ఇలా చూసుకుంటూ ఉండాలన్నమాట. వేలుతో ఇలా కింద ఈ పైన లైన్ అనేది మనకు టచ్ కావాలి. టచ్ అయినప్పుడు ఇక్కడ వరకు బార్డర్ ఎండ్ అయింది, ఇక్కడ ఉంది బార్డర్ అనేది మనకు తెలిసిపోతుంది. అప్పుడు మనం ఏం చేయాలి, ఇదిగో ఇక్కడ ఉందన్నమాట బార్డర్, కరెక్ట్గా ఇక్కడ కరెక్ట్గా ఉంది. మనం చూసుకుంటే ఇదిగో ఈ ప్లేస్ నాకు కరెక్ట్గా అనిపిస్తుంది. ఇంకో ఇక్కడ నేను ఒక పిన్ పెట్టేసుకుంటాను జరగకుండా, మళ్ళీ ఈ ప్లేస్లో పెడతాను, ఇలా పెట్టేసుకుంటాను. తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూద్దాం, ఈ ప్లేస్లో ఇక్కడ ఓకే, ఇలా పట్టుకొని ఇక్కడ ఒక పిన్ పెట్టేసేయండి, జరగకుండా అనమాట. అది మనం కట్ చేసినా కానీ తేడా రాదు. అప్పుడు ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్ కూడా నేను చెప్పాను కదా, ఈ సెంటర్ పాయింట్ ఫోల్డింగ్ ఈ ఈ లైన్ను చూసి పెట్టుకోవాలి, లేకపోతే డిజైన్లో మనకి మధ్యలో ఫ్లవర్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది, దాన్ని బట్టి పెట్టుకోండి. పెట్టుకొని ఇదిగోండి ఇక్కడ కూడా కరెక్ట్గా నేను పట్టుకున్నాను, కింద కూడా లైన్ నాకు తెలుస్తుంది, మీకు అర్థమవుతుంది. ఇలా టచ్ చేస్తే తెలిసిపోతుంది, కింద లైన్ పైన లైను సేమ్ ఉంది. దానిపై నుంచి ఇంకో పిన్ పెట్టుకున్నాను, ఇక్కడ ఒకటి.
అయిపోయింది, సెట్ అయిపోయింది. ఇప్పుడు నెక్ సెట్ అయిపోయింది. ఇప్పుడు నెక్ ఏమవుతుందంటే మనకు కరెక్ట్గా వస్తుంది. నెక్ ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ క్లాత్ కూడా చూసుకోండి ఒకసారి. ఈ క్లాత్ ఉంది కదా, క్లాత్ కూడా అప్ అండ్ డౌన్ లేకుండా కరెక్ట్గా ఫినిషింగ్ ఇలా చేసుకొని ఇప్పుడు ఇలా ఉంది కదా, దీనిపై ఒకసారి లైనింగ్ పరుచుకుందాము. ఇప్పుడు నేను కట్ చేసిన లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ అనేది దీనిపై పెట్టుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకోండి. స్కేల్తో అవసరం లేదు. ఇది కూడా ఒకసారి సెట్ చేయండి. కింద కూడా ఒక్కోసారి ఎగుడు దిగుడు ఉంటుందన్నమాట. ఇలా సెట్ చేసేయండి. కింద క్లాత్ పైన క్లాత్ కరెక్ట్గా రావాలి. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఒకసారి లైట్గా మార్కింగ్ చేసుకోండి. మనకి ఎంత క్లాత్ కావాలి అనేది అర్థమవుతుంది మనకి. ఇక్కడ నుంచి నేను మార్కింగ్ చేస్తున్నాను. లైట్గా ఇలా డాట్స్ ఇచ్చుకుంటూ వెళ్ళండి. మీకు ఎంత క్లాత్ అవసరం ఉంది అనేది మీకు తెలిసిపోతుంది. ఇలా డాట్స్ ఇవ్వండి. ఇందులో కలవద్దు అనమాట మన డిజైను మనకి, ఎందుకంటే ఫ్రంట్ నెక్లో పీసెస్ వస్తాయి, అలా రావద్దు మనకి. ఇది కరెక్ట్గా రావాలంటే ఇక్కడే ఫినిషింగ్ కరెక్ట్గా ఉండాలి మనది. ఇదిగోండి, ఇక్కడ కొంచెం ఎక్కువ తీసుకున్నా ఏం కాదు, ఎందుకంటే ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుంది మనకి. ఇది కొంచెం పావించి ఎక్కువ తీసుకోవచ్చు, ఇక్కడ కూడా పావించి ఎక్కువ కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే దీంతో మనకు అవసరం లేదు. కానీ ఈ ప్లేస్లో మాత్రం ఈ కార్నర్లో కటింగ్ చూసుకోండి, ఎందుకంటే దీంట్లో కలవకూడదు. దీంట్లో ఎక్కువగా ఇలా కట్ అయితే మాత్రం ఈ ముందు ఫ్రంట్ పార్ట్లో పీస్ వస్తుంది. ఇప్పుడు అయిపోయింది, మార్కింగ్ చేసుకున్నాను కదా, దీన్ని జరిపేద్దాము. ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకోండి. నేను మార్కింగ్ చేశాను కదా, ఈ ఈ బార్డర్ పై నుంచి కొంచెం లైట్గా మనకి ఇలా కట్ చేసేసుకోండి. ఇక్కడ కొంచెం క్రాస్ చేయండి, ఇక్కడ కొంచెం క్రాస్ చేసేసి దీంట్లోంచి ఎక్కువ తీసుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా ఎక్కువ తీయద్దు, ఇక్కడ తీయడం వల్ల ఇక్కడ కూడా మనకు రావాలి కదా కటింగ్. కొంచెం ఎక్కువ తీసు తీసుకోండి, ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే మనకి కుట్టేటప్పుడు అప్ అండ్ డౌన్ అయినా కానీ సెట్ అయిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు మనకి నెక్ అనేది తేడా రాదు, ఈ క్లాత్ కూడా అడ్జస్ట్ కరెక్ట్గా అయిపోతుంది. చూడండి, ఇలా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ కూడా మీరు అలాగే చేసుకోవాలి, మీకు అర్థమవుతుంది. హ్యాండ్స్ కూడా చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ ఎలా అంటే ఇప్పుడు ఈ పై భాగము కింది భాగం ఇలా కరెక్ట్గా చూడండి డిజైన్. ఇక్కడ కూడా చూసుకోండి, చూసి దీన్ని సెంటర్కి కరెక్ట్ డిజైన్ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా చూసుకోండి.
ఎవడన్నా దొబ్బుతే ముందట సైలెంట్ ఉంటాడా?
ఇగో ఇద్దరు.
చూడండి, ఇప్పుడు మనకి డిజైన్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా, ఇటు ఇటు ఇక్కడ పిన్స్ పెట్టుకోండి. పెట్టుకొని హ్యాండ్ దీనిపైన పెట్టి కట్ చేసేసుకోండి. ఆ తర్వాతే ఫ్రంట్ పార్ట్కి వెళ్ళండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేయండి, తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోండి. అప్పుడు మీకు ఇక్కడ మధ్యలో ఫ్రీ అనేది ఎక్కువగా ఉంటుంది. అప్పుడు నెక్కి మనకి పీసెస్ అనేవి పడవన్నమాట. ఇక్కడ వరకు వచ్చేస్తుంది కదా హ్యాండ్స్, ఈ ఈ పార్ట్ అంతా మనకి ఫ్రంట్ పార్ట్కి సరిపోతుంది. ఇందులో వచ్చేసి నేను షేప్ బెల్ట్స్ తీస్తాను. ఈ ఈ ప్లేస్లో షేప్ బెల్ట్ వచ్చేస్తుంది. ఎక్కడ కూడా మనకి పీసెస్ అని రాకుండా ఈజీగా కటింగ్ అయిపోతుందండి. ఈ ప్రాసెస్ మీరు ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు చూడండి, ఇటు ఇటు సేమ్గా వస్తుంది మనకి. ఎక్కడ కూడా పావు ఇంచు కూడా మనకి రెండు సైడ్స్ తిప్పినా మీకు ఎటు తేడా రాదు. అర్థమైందా? ఈ విధంగా మీరు పిన్స్ పెట్టేసుకొని మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ ఇలా కుట్టుకోండి, మీకు ఈజీగా అవుతుంది, ఫినిషింగ్ నీట్గా వస్తుంది, క్లాత్ వేస్ట్గా పోదు. ఇన్ని విధాలుగా మనకి యూజెస్ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ కటింగ్ చూసి మీరు చేసుకోండి. ఇంట్లో కుట్టే వాళ్ళకైతే చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు. కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకే అండి, మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా రేపటి వీడియోలో కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తాను. Okay, bye.